పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ విడుదల చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం విద్యార్థుల పట్ల అవసరం పట్టించుకోవడం చెప్పి కూడా ఇటు జార్జిరెడ్డి పీడిఎస్ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో భారీగా ర్యాలీ చేశారు. మన జడ్పీ సెంటర్ నుంచి అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి కూడా నినాదం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు విద్యార్థి నాయకులను అడిగి తెలుస్తున్నాం. చెప్పండి, మీరు ప్రధానంగా ఈ స్కాలర్షిప్ విషయంలో మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
ఈరోజు జార్జిరెడ్డి పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ విద్యార్థి ర్యాలీ నిర్వహించాం. తెలంగాణ అమరవీరుల స్తూపం పెవిలియన్ గ్రౌండ్లో ఈరోజు నివాళులు అర్పించి సభ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉంది. ఈరోజు కాళేశ్వరం పేరుతో కబుర్లు చెప్తా ఉన్నారు, ఇంకో పథకం పేరుతో కబుర్లు చెప్తా ఉన్నారు, మళ్ళీ కొత్తగా కమిషన్లు వచ్చే పథకాలను ప్రారంభిస్తున్నారు. కానీ దేశాన్ని నిలబెట్టే విద్యార్థులు, దేశ భవిష్యత్తు నిర్మించే మానవరులైనటువంటి విద్యార్థుల స్కాలర్షిప్స్ గురించి, రీఎంబర్స్మెంట్ గురించి, వాళ్ళ సమస్యల గురించి ఈరోజు ఒక్క మంత్రి మాట్లాడట్లేదు, ఒక ముఖ్యమంత్రి మాట్లాడట్లేదు. మీరు ప్రజల కోసం ఉన్నారా, విద్యార్థుల కోసం ఉన్నారా, కమిషన్ల కోసం ఉన్నారా తేల్చాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికల్లో మేము అమ్మాయిలకి స్కూటీలు ఇస్తామని హామీ ఇచ్చారు, ఓట్లు వేయించుకున్నారు, అధికారంలో వచ్చారు. కనీసం ఈరోజు అమ్మాయిల సమస్యల పరిష్కారం గురించి కూడా వాళ్ళు నోరు మెదపడం లేదు. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి జిల్లా మంత్రులు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. కానీ ఈ జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి, ఈ జిల్లాలో విద్యార్థులకు విద్యా అవకాశాలు మెరుగుపరచాలి, ఈ జిల్లాలో సంక్షేమ హాస్టల్లో సొంత భవనాలు నిర్మించాలి, ఈ జిల్లాలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాలి, ఈ జిల్లా విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా నిధులు విడుదల చేయాలనే సోయి ఈ జిల్లా మంత్రులు లేకుండా పోయింది. అందుకే మేము జార్జిరెడ్డి పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు విద్యారంగం మీద సమీక్షల పేరుతో కాలయాపన చేయడం కాదు, ఆచరణాత్మక పనులు ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే, విద్యార్థులకు ఇవ్వాల్సిన హామీలు అమలు చేయకపోతే మాత్రం తెలంగాణ విద్యార్థి లోకం అడుగడుగున అడ్డుకుంటుంది. జార్జిరెడ్డి విద్యార్థి సంఘం, జార్జిరెడ్డి పీడిఎస్ విద్యార్థి సంఘం ఆ దిశలో విద్యార్థి లోకాన్ని కదిలిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, అంటే ప్రధానంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా హాస్టల్స్లో లేడీస్ విషయ హాస్టల్స్లో అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీని మీద ఎలాంటి ప్రయత్నం ఉండదు?
కాంగ్రెస్ సర్కారు వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉంది. ఇచ్చిన హామీలేమో చాలా ఉన్నాయి, చేసే పని మాత్రం ఒక్క పని చేస్తలేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు జూనియర్ కళాశాలలో వచ్చు, ఇంటర్మీడియట్ సంబంధించిన దాంట్లో అనేక మంది ఉమెన్ కాలేజీలో కూడా అనేక మంది విద్యార్థులు వందల సంఖ్యలో ఉన్నారు. కానీ యూజ్ చేసుకోవడానికి వాష్రూమ్స్ ఏమో కనీసము ఒకటి రెండు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని కాలేజీలలో ఒకటి రెండు ఉన్నా కానీ కనీసం వాటర్ ఫెసిలిటీస్ లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు తాగునీరు లేని పరిస్థితి ఏర్పడతా ఉంది. మరోవైపు వాళ్ళు ఇచ్చిన వాగ్దానంలో ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో సంబంధించిన దాంట్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తామని చెప్పి అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ప్రతి ప్రతి సంవత్సరం కూడా విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. విద్యారంగంలో ఏ విధమైనటువంటి గతంలో బీఆర్ఎస్ సర్కారు చేసినట్టుగా మేము తప్పిదాలు ఏం చేయమని చెప్పేసి వాళ్ళు అన్నారు. కానీ ఏ మాత్రం కూడా ఈరోజు విద్యార్థుని పట్టించుకోకుండా వాళ్ళని ఓన్లీ మూసీ పేరు మీద, మరోవైపు అందాల బామల పేరు మీద, మరోవైపు ఆ త్రిబుల్ ఆర్ పేరు మీద నిధులన్నీ కేటాయిస్తున్నారు తప్ప విద్యారంగాన్ని మొత్తం కూడా నేలకేసినట్టుగా ఈరోజు పక్కదోవ పట్టించినట్టుగా దీన్ని పట్టించుకోని పరిస్థితిగా కనిపిస్తా ఉంది. జార్జిరెడ్డి పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా ఈరోజు ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ప్రధానమైనటువంటి నాయకత్వంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించే దగ్గర ఉన్నారు. అలాగే ముగ్గురు ఎంపీలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన నిధులు వచ్చినా, వాళ్ళకి సంబంధించిన శాలరీలు ఇచ్చినా కూడా తెలంగాణలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కరించవచ్చు. కానీ విద్యార్థుల పట్ల సుముఖంగా ఉందని చెప్పేసి ఎన్నికల ముందు హామీలు ఇస్తున్నారు తప్ప విద్యార్థులు మొత్తం నడిబజారు పెట్టి పొరుగు పెడుతున్నట్టుగా ఈరోజు ఖమ్మం జిల్లాలో కనిపిస్తా ఉంది. కాబట్టి ఇకనైనా సరే ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రులారా సిగ్గు తెచ్చుకోండి, సోయి తెచ్చుకోండి, విద్యార్థుల పక్షాన నిలబడండి. అనేక మంది విద్యార్థులు తీవ్రంగా సమస్యలతో మొత్తం కూడా విరవెళ్ళ వాడుతున్నారు. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించే విధంగా మీరు కృషి చేయాలి. లేని పక్షంలో జార్జిరెడ్డి పీడిఎస్సీగా తెలంగాణ రాష్ట్ర కమిటీగా తప్పనిసరిగా అడుగడుగున అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.
చెప్పండి, ప్రధానంగా ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలల వరకు విద్యాశాఖ మంత్రి పెట్టలేదు, దీనివల్ల విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది?
ఈరోజు ఒక ముఖ్యమంత్రి లేకపోతే లేదా ఒక స్కూల్లో ఒక ప్రిన్సిపల్ లేకపోతే ఎలాంటి పరిస్థితి స్థావిస్తుందో ఈరోజు ఒక స్కూల్ను చూస్తే అర్థమవుతుంది. ఒక ప్రిన్సిపల్ లేకపోతే కాలేజీ ఎట్లా దా దారి తప్పిదో అర్థమవుతుంది. ఒక ఇంట్లోని తండ్రి లేకపోతే కుటుంబం ఎట్లాంటి ఆర్థిక ఇబ్బందులు పడుతుందో కుటుంబాన్ని చూస్తే అర్థమవుతుంది. అట్లనే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోతే, ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోతే విద్యా వ్యవస్థ గాడి తప్పేదనేటువంటిది మేము జార్జిరెడ్డి పీడిఎస్గా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే దాదాపు సుమారు ఇరవై నెలలుగా వస్తుంది ఈ విద్యా సంవత్సరానికి లేదా ఈ విద్యా వ్యవస్థని పెద్దపీట వేస్తామని చెప్పేసి బహుళుగా పెద్ద పెద్ద హామీలు ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని గద్దెనెక్కినటువంటి, అధికారం ఎక్కినటువంటి మంత్రులు, మినిస్టర్లు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి లోకాన్ని మోసం చేశారు, అన్యాయం చేశారని మేము జార్జిరెడ్డి పీడిఎస్గా చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఈ జిల్లాకి సంబంధించినటువంటి దాంట్లో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఖమ్మం జిల్లాలో నడిబడ్డున నివసించే హాస్టల్ విద్యార్థులకి సొంత భవనాలు లేవు, అద్దె భవనాలు, రేకులల్లో, రేకుల షెడ్లలో నివసిస్తున్నారు. బాత్రూమ్స్ లేక రేకుల షెడ్లలో ఒక్కలెక్కువైనా పడుకోవటానికి ప్లేస్ లేనటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వం మారినా, పాలకుడు మారినా, మంత్రి మారినా, మినిస్టర్ మారినా వాళ్ళ ఆఫీసులు మారుతాయి. కలెక్టర్ ఆఫీసుల నుంచి మొదలుకొని మినిస్టర్ ఆఫీసుల దాకా కొత్త భవనాలు తలతల మెరుస్తాయి. కానీ ఈ దేశ భవిష్యత్తుని నిర్దేశించే విద్యార్థుల హాస్టల్ భవనాలు ఎందుకు మారవు? ఈ దేశ భవిష్యత్తుని నడిపించేటువంటి విద్యార్థుల భవిష్యత్తు హాస్టల్ బిల్డింగ్లు, కాలేజ్ బిల్డింగ్లు ఎందుకు మారవు అని చెప్పేసి జార్జిరెడ్డి పీడిఎస్గా మేము ప్రశ్నిస్తున్నాం. అడుగు అడుగును అడ్డుకోవటానికి కూడా వెనకడబోమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.
జార్జిరెడ్డి పీడిఎస్ ఖమ్మం జిల్లా గర్ల్స్ కన్వీనర్ని. ఈరోజు సీఎం గారు పరిపాలనకు వచ్చినప్పటి నుంచి విద్యార్థుల పట్ల చాలా నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారు. వి నేటి బాలలే రేపటి పౌరులు అని మనం చెప్పుకుంటున్నా అది పాఠ్య పుస్తకాలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులుండి విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖరి చూపడం చాలా నిర్వీర్యంగా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించాలి.
చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే ఆ రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కాలేజీల విషయంలో అదేవిధంగా హాస్టల్స్లో కూడా పూర్తిగా నిర్వీర్యం చెప్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా సరే ఇంతవరకు పట్టించుకోవట్లేదు. ప్రధానంగా ఖమ్మం జిల్లా సంబంధించి ముగ్గురు మంత్రులున్నా సరే ఈ హాస్టల్ విషయంలో కానీ విద్యార్థుల విషయంలో కానీ పూర్తిగా నిర్లక్ష్య వ్యవస్థ చెప్తారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏమంటే స్కాలర్షిప్ విషయంలో కానీ అదేవిధంగా హాస్టల్స్ విషయంలో కానీ ప్రభుత్వం ఏమంటే స్పందించాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.